హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో టిండా ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. చూపించే ముందుగా ఈ టిండా వెజిటేబుల్ గురించి తెలుసుకుందాం. చాలామందికి తెలియని వెజిటేబుల్ ఈ టిండా. వేసవిలో ఎక్కువగా దొరుకుతాయి. షుగర్ పేషెంట్స్కి the best vegetable అన్నమాట. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి మార్కెట్లలో దొరికాయంటే అస్సలు వదిలిపెట్టకండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇవి జామకాయలాగా ఉన్నాయి కదూ, కానీ వీళ్ళను టిండా అని, దిల్ పసంద్ అని, బేబీ పంకిన్ అని చాలా పేర్లతో పిలుస్తారు. తొడిమలు తీసేసి కట్ చేసుకోవాలి. పొట్టు తీవాల్సిన అవసరం ఉండదు, ముదిరివైతే పొట్టు తీవాల్సి ఉంటుంది. చూడండి, అచ్చం సొరకాయలాగా ఉంది. లోపల కట్ సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆవ నూనె వేసుకోవాలండి. ఆవ నూనె అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఆవాలు, జీలకర్ర వేసుకున్నాక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసుకోవాలి. కొద్దిగా ఇవి ఫ్రై అవ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక one to two minutes fry చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టిండాలు వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పసుపు వేసుకోవాలి, సాల్ట్, ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఒక two to three minutes flame మాత్రం సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే ఈ ముక్కలు ఉడకడానికి మాత్రమే కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమోటోస్ను కట్ చేసుకొని వేసుకోవాలి.
ధనియా పౌడర్, మిర్చి పౌడర్ ఇవి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి కలుపుకుందాము. నీట్గా ఉడికిపోయింది. ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చక్కగా ఉడికిపోయింది, సాఫ్ట్గా ఉంది, ఉడికిపోయింది. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని లాస్ట్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. Tinda Fry రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వెజిటేబుల్ని మీరేమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.